వచ్చి వేలాది కోట్లు దోచుకుని విష్ణుకుమార్ రాజు ఉత్తరాంధ్ర కోసం పోరాడుతున్న నన్ను ఒక రౌడీగా, గూండాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఒకటే ప్రశ్నిస్తాను బీజేపీ అభ్యర్థిని, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఎన్నికల ప్రచారంలో ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి, పరిపాలనా రాజధానికి నువ్వు అనుకూలమని చెప్పి ఓటు అడగలే దమ్ము ధైర్యం నీకుందా విష్ణుకుమార్ రాజు? నువ్వు చంద్రబాబు నాయుడు తొత్తువి, నువ్వు చంద్రబాబు నాయుడు తొత్తువి, చంద్రబాబు నాయుడు బినామీవి, చంద్రబాబు నాయుడు అడుగులకి మడుగులొత్తి 2014 నుంచి 2019 వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేలాది కోట్ల రూపాయలు దోచుకుని ఈ రోజు చంద్రబాబు నాయుడు తొత్తుగా ఉత్తరాంధ్ర తల్లి తాగి పాలు తాగి రొమ్ము, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన చందంగా ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి, విశాఖపట్నానికి ద్రోహం చేసే విధంగా మాట్లాడుతున్నాడు. మన ఏబిఎన్ ఛానల్ డిబేట్ లో, మొన్న ఏబిఎన్ ఛానల్ డిబేట్ లో అంటాడు, ఎవరు అడిగారు ఏంటి పరిపాలనా రాజధాని అంటే చాలా వ్యంగ్యంగా చిచ్చిచి చచ్చ విశాఖపట్నం అంటే నువ్వు పోటీ చేసేవాడు ఇదే అనాల్సింది. ఈ ప్రాంతంలోకి వచ్చి వ్యాపారం కోసం వచ్చి వందలాది కోట్లు, వేలాది కోట్లు ఇక్కడ సంపాదించుకుని ఈ ప్రాంతానికి అడుగడుగున అడ్డుపడుతున్న ఇలాంటి నాయకులకి సరైన సమాధానం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ.